Hi friends, welcome back to our channel అండి, Lakshmi channel. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి ఒక సూపర్ మార్కెట్ మార్కెట్కి వెళ్ళాను. అక్కడ తీసిన వీడియో అండి. చిన్న పిల్లల కార్లు అయితే సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, ఇవి ఛార్జింగ్ పెట్టుకొని నడిపేవంటండి కార్లు. చూడండి, పాప ఇలా కూర్చొని ఇంకా రావడం లేదు కార్ల నుంచి. కార్లు అయితే చాలా బాగున్నాయండి. వీటి ప్రైస్ కూడా ఎక్కువగానే ఉంది. చూడండి, ఇది ఒక మోడలు. ఈ ఛార్జింగ్ పెట్టుకొని నడిపేవండి ఈ కార్లు అయితే. చూడండి, ఇలాగ రెండు కలర్స్ సూపర్గా ఉన్నాయండి. ఇవి రెండు కలర్స్, ఇది కూడా చాలా బాగుంది. చూడండి, చిన్నపిల్లలు చాలా ఇష్టంగా వాళ్ళు రాని రాడండి ఇలా కూర్చోబెడితే. వీటి ప్రైస్ వచ్చేసి థర్టీ థౌజండ్ ఏమో చెప్తున్నారండి. తర్వాత ఇంకా ఇక్కడ అన్ని వెనక చూడండి ఫ్రెండ్స్, అన్నీ ఉన్నాయి సామాన్లు. ఇలాగ షాంపూస్, హెయిర్కి సంబంధించి రకరకాల షాంపూస్, తర్వాత ఫేస్ వాష్లు, చాలా కంపెనీస్ ఉన్నాయండి అన్నీ ఇక్కడ. చూడండి, ఆయుర్వేదిక్వి. తర్వాత ఇదేమో రోజ్ ఫేస్ వాష్ అంటుంది, అలోవెరావి. కింద అన్ని లేడీస్కి అన్ని జెంట్స్కి సంబంధించి అన్నీ ఉన్నాయండి. ఇక్కడేమో అన్ని పౌడర్ డబ్బాస్. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ ఇలా ఉన్నాయి. ఇంకా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. లైక్ అయితే తప్పకుండా చేయండి. ఇంకొకరికి సజెషన్ పోతుంది మీరు లైక్ చేయడం వల్ల, కాబట్టి తప్పకుండా లైక్ అయితే చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఇలాగ పాన్స్ది పగులుకోకుండా రాసుకోవడానికి ఇలాగ ఇవన్నీ ఇందాక చూపించిన నాకు అన్ని ఫేస్ వాష్లే అండి. రకరకాల కంపెనీస్ ఉన్నాయి. తర్వాత ఇలాగ దోమలు, గుడ్ నైట్, ఆల్ అవుట్. తర్వాత ఇవి బాత్రూమ్కి సంబంధించి క్లీనింగ్ చేసుకునేవి, డెటాలు, ఇలా బాత్రూమ్కి సంబంధించి అన్నీ ఉన్నాయండి. చూడండి, పైనగానే అన్నీ ఉన్నాయి ఇంకా. తర్వాత ఇవి వచ్చేసి గిఫ్ట్ ఐటమ్స్ అండి, బర్త్డేవి. ఇలా బెలూన్స్ అన్నీ ఉన్నాయి కింద బర్త్డేకి సంబంధించి డెకరేషన్ చేసుకునే వస్తువులు అండి ఇవన్నీ. బాల్స్ అన్నీ ఉన్నాయి ఇక్కడ. తర్వాత డబ్బాలు, తర్వాత ఇక్కడ అన్ని పిల్లల బిస్కెట్లు, కింద అన్ని గుడ్ డే, ప్యార్లే, చాలా రకాల బిస్కెట్లు ఉన్నాయి. ఇవన్నీ చిరుధాన్యాలండి, పప్పులు అన్నీ ఇవి.
ఇవి ఏదో బియ్యం అన్నారు, ఇవి రెడ్ కలర్లో ఉన్నాయి. పేరైతే నాకు గుర్తు రావడం లేదండి. ఏవో బియ్యం అని చెప్తున్నారు అక్కడ. వాటితో గారెలు చేసుకోవచ్చంట, అన్నం కూడా చేసుకోవచ్చంట వీటితో. తర్వాత పప్పులండి, రెడ్ కలర్స్ ఇవన్నీ, ఇంకా ఉప్మా రవ్వ ప్యాకెట్స్ అన్నీ ఉన్నాయి. ఇంకా ఇక్కడ కొర్రలు, రాజ్మా అన్నీ ఉన్నాయి ఇక్కడ చూడండి ఫ్రెండ్స్. లాగాటిపులు, తర్వాత ఇంకా ఏవేవో అన్నీ ఉన్నాయి. ఉప్మా రవ్వ, బొంబాయి రవ్వ అన్నీ, అప్పడాలు, బెల్లం.
తర్వాత కొర్రలు, రాగులు, అలాగే బొరుగులు అన్నీ ఉన్నాయండి.
వీడియోనైతే లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియో ఎలా ఉన్నదని తప్పకుండా కామెంట్ చేయండి. ఇవన్నీ ఇంకా వస్తువులు అండి చూడండి.
చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ మ్యాగీను, నూడిల్స్, ఇవన్నీ ఉన్నాయండి ఇక్కడ.
పిల్లలకు స్నాక్స్ సంబంధించి ఇవన్నీ ఇక్కడ. తర్వాత మసాలాలు, సాసులు, ఇక్కడ పచ్చడి డబ్బాలు అన్నీ ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. జ్యూస్ బాటిల్స్ అవి. తర్వాత ఇవి పొడులు, ఇవి పచ్చడి డబ్బాలు, హనీ హనీ కూడా ఉన్నాయి ఇక్కడ. ఇవన్నీ పచ్చడిలు అన్నీ, టమోటోది, మామిడికాయది, అన్ని పచ్చళ్ళు. అంతే అండి వీడియో. Bye friends.